Palnadu జిల్లాలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. నర్సరావుపేటలో లబ్ధిదారుకు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు స్వయంగా పింఛన్ అందజేశారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే వారితో మాట్లాడి పింఛన్ అందజేశారు.
ఆదేశించారో మరి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో మరి పింఛన్ల కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇది ఒక పండుగ వాతావరణంలో మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, సచివాలయం సిబ్బంది, ఎంపీడీఓ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. మరి ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లుగా మనం వెనకబడిపోయామో పింఛన్ కార్యక్రమంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2000 రూపాయల పింఛన్ని 3000 చేయడానికి 5 ఏళ్లు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే 3000 రూపాయలని 4000 రూపాయల పింఛన్ ఇవ్వడం జరిగింది పెంచి. అదేవిధంగా వికలాంగులకు కూడా దివ్యాంగులకి 3000 6000 రూపాయల పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి పేద ప్రజలను ఆదుకోవడానికి, అండగా ఉండటానికి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
నా పేరు మోవాల శంకర్రావు. చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు ఈ పింఛను పెంచి ఇచ్చినందుకు.
పింఛను ఇంకేమన్నా పెంచండి అండి.
నాకు 5.5 సంవత్సరాలండి ఈ పింఛను వచ్చింది. నాకు ఈ మంచంలో నేను ఈ పోయిన ప్రభుత్వానికి చాలాసార్లు విన్నవించుకున్నాను, వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదండి.
మంచంలోనే.
మాది కమ్మ కులం అని. నా పేరు మోవాల శంకర్రావు.